Repu varalaxmi vratham. varalaxmi vratham రోజు snanam chese nitilo ఈ ఒక్కటి veakoni snanam cheste chalu, సకల దరిద్రాలు దూరమైపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షం కలిగితే చాలు, మనకు లేనిది కానిది అంటూ ఏదీ ఉండదు. varalaxmi vratham అనేది చాలా పవిత్రమైనటువంటిది, చాలా శక్తివంతమైనటువంటిది. ఎంతటి కోరికనైనా తీర్చగల వ్రతం varalaxmi vratham. శ్రవణ నక్షత్రంలో జన్మించిన విష్ణుమూర్తి శ్రావణ మాసంలోనే జన్మించారు. అందుకే శ్రవణ నక్షత్రం నుండే శ్రావణ మాసం అని పుట్టింది. ఇక శ్రావణ మాసానికి అంటే శ్రవణ నక్షత్రానికి అధిపతి పరమశివుడు. ఈ మాసంలో ఎవరైతే varalaxmi వ్రతాన్ని చేస్తారో వారికి సౌభాగ్యం, సంపద కలుగుతుంది అని పరమశివుడే సాక్షాత్తు తెలియజేయడం జరిగింది. పురాణాల ప్రకారం ఒక కథ కూడా ఉంది. పరమశివుడు పార్వతితో ఇలా అంటాడు. పార్వతీదేవితో ఏమన్నాడు అంటే, varalaxmi వ్రతాన్ని ఎవరైతే శ్రావణ శుక్రవారం రోజు ఆచరిస్తారో, అంటే varalaxmi వ్రతాన్ని శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్రవారం రోజు ఎవరైతే ఆచరిస్తారో వారికి భోగభాగ్యాలు, సౌభాగ్యం, సిరి సంపద కలుగుతుంది అని పార్వతీదేవితో శివుడు చెప్పాడు. అయితే ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలి స్వామి అని కూడా పార్వతీదేవి అడిగింది. అయితే పౌర్ణమి కంటే ముందు వచ్చిన శుక్రవారం రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి అని, ఇంకా గడపకి పసుపుని రాసి అందంగా అలంకరించాలి అని, వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టి లక్ష్మీదేవిని పూలు, పాలు, పండ్లతో అర్చించి పూజించాలి అని పరమశివుడు చెప్పడం జరుగుతుంది. అలానే ఒక గ్రామంలో ఒక స్త్రీ ఎంతో కష్టపడి తమ పనులు తాము చేసుకుంటూ ఉంటుంది. ఆమెకు దైవభక్తి అంటే చాలా ఇష్టం. దైవంని నమ్ముకొని జీవించే ఒక స్త్రీ ఎప్పుడూ కూడా దైవ సేవలో ఉండేది. అలాంటి ఒక స్త్రీకి కలలో ఒకరోజు దేవుడు అంటే పరమశివుడు కనిపించి varalaxmi vratham గురించి వివరిస్తాడు. అప్పుడు ఆ స్త్రీ వెంటనే శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం, పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్రవారం రోజు varalaxmi వ్రతాన్ని ఆచరిస్తుంది. ఇలా ఆచరించి ఆ స్త్రీ ధనవంతురాలుగా మారుతుంది. ఆ వ్రతాన్ని ఊరంతా కూడా చేసుకోవాలి అని నిర్ణయించుకుంటారు. ఆ వ్రతం గురించి ఆ స్త్రీని అడగగా అందరికీ చెబుతుంది. అప్పుడు వ్రతాన్ని ఊరిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆచరించి చాలా ధనవంతులుగా మారుతారు. ఇక varalaxmi vratham అంటే శ్రావణ మాసం ఎప్పుడెప్పుడు వస్తుందా, varalaxmi vratham ఎప్పుడెప్పుడు చెయ్యాలా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పటి నుంచి varalaxmi వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది.
కాబట్టి varalaxmi vratham ఎవరైతే భక్తి శ్రద్ధ నియమనిష్టలతో ఆచరిస్తారో అలాంటి వారికి కోరిన కోరికలు తీరి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు, సౌభాగ్యం కలుగుతుంది అని చెబుతున్నాయి శాస్త్రాలు. varalaxmi వ్రతాన్ని శ్రావణ మాసంలో పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్రవారం రోజు చేయటం ఆనవాయితీ. varalaxmi vratham చేసే రోజు ఖచ్చితంగా సూర్యోదయానికంటే మునిపే నిద్రలేవాలి. అంతేకాదు ఇల్లు వాకిలు శుభ్రం చేసుకోవాలి. పట్టపగలు అస్సలు పడుకోకూడదు. వ్రతానికంటే ముందు రోజే తలంటు స్నానాన్ని షాంపూలతో చేసివేయాలి తప్ప వ్రతం రోజు మాత్రం షాంపూ కానీ కుంకుడుకాయ కానీ పెట్టి తలంటు స్నానం చేయకూడదు. వ్రతం రోజు నార్మల్గా తలపై నుండి నీళ్లను పోసుకొని స్నానాన్ని ఆచరించాలి. అలానే వ్రతం కంటే ముందు రోజు ఎలాంటి శారీరక సంబంధాలు పెట్టుకోకూడదు. వ్రతం రోజు కూడా శారీరక సంబంధాలను పెట్టుకోకూడదు. అలా చేస్తే మహాపాపం, పుణ్యఫలం అస్సలు లభించదు. ఇక అంతేకాదు, varalaxmi vratham రోజు తప్పనిసరి అష్టదళ పద్మాన్ని వెయ్యాలి. ఇక varalaxmi vratham రోజు స్నానం చేసే nitilo ఏది వేసుకొని చేస్తే కోటి పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యఫలం లభిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే varalaxmi vratham రోజు స్నానం చేసే సమయంలో మీరు గంగేచ యమునేచ అనే ఒక మంత్రాన్ని చదువుకోవాలి. ఆ మంత్రాన్ని చదువుకొని నీటిలో కొంచెం పసుపుని వేసి స్నానాన్ని ఆచరించాలి. అలా చేయడం వల్ల కోటి పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. varalaxmi vratham రోజు అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలలో ఆవు పాలు, ఆవు నెయ్యి చాలా ఇష్టం. ద్రాక్ష పళ్ళ రసం తప్ప మిగతా అన్ని పళ్ళ రసాలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు. పళ్ళ రసాలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అయితే కేవలం ద్రాక్ష రసం మాత్రం పెట్టకుండా మిగతా పళ్ళ నుండి తీసిన రసాలను అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు. ఆవు పాలు, ఆవు నెయ్యి వేసి వండిన నైవేద్యాన్ని తయారు చేసి పెట్టవచ్చు. అలానే శనగలు, అంతేకాకుండా దధ్యోజనం, అలానే పొంగల్, పులిహోర అమ్మవారికి ఇష్టమైనటువంటివి. దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజించి ఇంటికి ఐదుగురినైనా పిలవాలి. అంటే ఐదుగురు ముత్తైదువులనైనా ఇంటికి పిలిచి వారికి తీర్థ ప్రసాదాలను, వాయనాలను ఇవ్వవచ్చు. స్తోమత మేరకు వాయనాలు ఇచ్చుకోవచ్చు. స్తోమతను మించి అప్పులు చేసి ఎలాంటి పూజలు చేయకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. మన స్తోమత ఎంతుందో, ఎంతైతే చేసుకోగలమో అంత మాత్రానే మనం ఏ పూజ అయినా ఏ వ్రతమైనా చేసుకోవాలి. అంతే తప్ప ఆడంబరాలకు పోయి పట్టు చీరలు, బంగారు నగలు వంటి వాటిని అప్పు చేసి మరీ కొని పూజలు చేయకూడదు అని శాస్త్రాలు చాలా గట్టిగా స్పష్టంగా చెబుతున్నాయి. అయితే varalaxmi vratham రోజు ఖచ్చితంగా కోరికలు తీరుతాయి. ప్రతి మహిళ కూడా varalaxmi వ్రతాన్ని భక్తి శ్రద్ధతో ఆచరిస్తే ఖచ్చితంగా వారి దాంపత్య జీవితంలో మంచి ఆనందం, అనుబంధం నెలకొంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి.
కోరిన కోరికలను తీర్చే ఈ varalaxmi vratham రోజు తప్పనిసరి స్త్రీలు ఈ వ్రతాన్ని వీలైనంత వరకు ఆచరించండి. అలానే varalaxmi vratham రోజు snanam చేసే nitilo ఈ ఒక్కటి వేసి స్నానాన్ని చేయండి. లక్ష్మీ కటాక్షానికి పాత్రులు అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.